మనం ఎక్కడున్నా సరిపోనద్దా?
నేను అదే అన్నా, ఇక్కడికి వద్దాము అని.
మనం ఎక్కడున్నా
ఇక్కడ ఉంటే కరెక్ట్ స్ట్రైట్ గా బాగా కనబడుతుంది.
కనిపించు.
ఆవిడ లేచినప్పుడు జస్ట్ చూసినట్టు. అంటే ఇప్పుడు అక్కడ లేరు కదా అయితే.
తప్పిదం చేశాను, తప్పిదం. లేరు. అదిగో ఇలారా, ఇంకో వెళ్ళిపోయారు కిందకి.
చూడు చైర్స్ కూడా ఉన్నాయి అక్కడ పైన.
కూర్చుంటారు అనుకుంటే ఈవినింగ్ టైం అది.
ఈవినింగ్ టైంలో అది సరదాగా కూర్చొని అయినా తినడానికి అనుకో.
అంత టైం ఉంటుందంట వాడికి.
ఏమో వీకెండ్స్ లో అది ఉండొచ్చేమో మేబీ.
ఏమోలే, అటు వెళ్తాను చూడు.
ఇంకో టైం అయిపోయింది.
ఇక్కడ నుంచి ఎంతసేపు చూసాము,
రెడీ అయిపోయి ఉంటారు వాళ్ళు.
ఎంతసేపు చూసాము ఇక్కడ నుంచి.
చాలా సేపు చూసాను అసలు మామూలుగా. వాడు కానీ ఇలా వెళ్ళిపోయాం. రేపు వద్దాం, రేపు మార్నింగ్ మిస్ అవ్వదు.
నేనే తీసుకుంటాను.
Second day waiting for Suma గారు.
నిజమేనే.
ఇంకా ఛాన్స్ లేదు సుమా గారు, మీరు ఈ రోజు రావాలి.
మేము 6:30 నుంచి వెయిట్ చేస్తున్నాం, కానీ యాంకర్ సుమ గారు రాలా. ఇదే వాళ్ళ హౌస్. నిన్న అయితే వచ్చి అక్కడ ఉన్నాయి కదా ప్లాన్స్, అక్కడ చైర్స్ ఉన్నాయన్నమాట. జూమ్ చేస్తాను చూడండి, చైర్స్ ఉన్నాయి కదా, అక్కడ కూర్చున్నారు.
అలా
అయితే ఫస్ట్లో మేము ఆవిడ కాదనుకున్నాం, కానీ మాకు ఎక్కడో డౌట్ ఆవిడే అని, అందుకని వెయిట్ చేసాం అనమాట. చాలాసేపు వెయిట్ చేస్తే అప్పటి వరకు వీడియో పట్టుకుని చూశాను. అయితే ఆవిడ ఇంకా లేవట్లేదులే అని ఇలాగ వీడియో ఆఫ్ చేసాను అంతే, ఒకేసారి బుడుంగమని లేచి వెళ్ళిపోయారు. అలా ఇంక అంత అలా మిస్ అయిపోయారు. ఈరోజు కూడా వస్తారేమో అని చెప్పి పొద్దుటే 6:30కి వచ్చాం, ఇప్పుడు 7:30 అవుతుంది, రాలా. సండే కదా, పడుకున్నారేమో శుభ్రంగా. ఇదే యాంకర్ సుమగారి హౌస్. ఇది బ్యాక్ సైడ్, అది ఫ్రంట్ సైడ్ అనమాట. అక్కడి నుంచి అలాగా ఆడుతుంది.
నువ్వు అప్పటి వరకు తెగ మాట్లాడేస్తున్నా, గురించి వినపడ్డానికి పంపించేసి.
అంతవరకు వెళ్తాయంట. అంగ చూడు, రాజీవ్ వెనకాలే కదా.
అక్కడ ఉన్నారు ఇంకా, అది సుమా గారు అక్కడ ఉన్నట్టున్నారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అక్కడ కూర్చొని.
మనం సినిమాల్లో ఎక్కువ ఇతను చూడడం వల్ల ఈజీగా ఐడెంటిఫై చేయగలిగామే.
తెలిసిపోతుంది అదిగో ఫేస్.
అక్కడ 9 నుంచి మళ్ళీ ఇప్పుడు
కాదు, ఈ స్ట్రీట్ లో అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఆ స్ట్రీట్ లో మళ్ళీ 1 నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే, మళ్ళీ 1 నుంచి స్టార్ట్. ఓకే ఓకే.
అలా నెంబర్ నేమ్స్ ప్లేట్లు ఏవే
లేవా? మామూలుగా టైం టేబుల్ తెచ్చుకుంటారు కదా మంత్లీ. అది కూడా తెలియదు వాళ్ళకి. కింద అసలు వెనక నుంచి వెళ్ళడానికి.
లేదు. అదిగో చూద్దాం పద.
బొమ్మలు బాగున్నాయి.
కాదు, మన ఇంటి దగ్గర ఇంటికో బండిలో ఉంటుంది చూసావా, అలాగే ఇంటికో కారు లేదే, లేదు.
ఇంట్లో లేకపోతే
మేము సుమగారి హౌస్ని ఫ్రంట్ నుంచి వద్దామని చెప్పేసి వాకింగ్ చేసేటట్లు వస్తున్నాం అనమాట.
హలో
కానీ బయట కనిపిస్తారేమో అనుకున్నాం, కానీ కనిపించలేదు.
హలో
వాళ్ళ హౌస్ వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి.
హలో
మళ్ళీ
హలో,
ఈ హౌస్
వినబడుతుందా? ఫోన్లో చెప్తుంటే నాకే వినబడట్లేదా? సిగ్నల్ సరిగ్గా లేదా? ఏంటి? హలో హలో,
ఇదేనండి సుమగారి హౌస్ ఫ్రంట్ నుంచి అనమాట. ఎక్కువసేపు వీడియో తీయలేదు, మళ్ళీ ఎవరైనా ఏమన్నా అంటారని చెప్పి జస్ట్ అలా తీసి ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయాము.
ఒకే ఉన్నాయి.
పైనుంచి మేడపై నుంచి అయితే తీసి నేను పెద్ద కెమెరామెన్ల కెమెరాలో
ఆ మొక్క మధ్యలో కూడా కనబడట్లేదు, పుడకలాగా ఉంటుంది.
అక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఫింగర్ పెడతాను చూడండి. ఇగో ఇక్కడ ఒక కుర్చీలా ఉంది కదా, వైట్ కలర్, అక్కడ సుమగారు కూర్చున్నారు. ఆవిడ ఎప్పుడు లెగుస్తారా, వీడియో ఎప్పుడు క్యాప్చర్ చేద్దామా అని చూస్తున్నా. ఆవిడ అక్కడ కూర్చుని న్యూస్ పేపర్ చదువుతున్నారు. మీకు వీడియోలో కనిపించదు, కొంచెం బ్లర్గా అలా ఉంది, కానీ నాకు రియల్గా కనిపిస్తుంది అనమాట. ఆ మొక్కల్లో ఆవిడ కూర్చుని పేపర్ అయితే చదువుతున్నారు. ఆవిడ ఎప్పుడు లెగుస్తారా, వీడియో ఎప్పుడు క్యాప్చర్ చేద్దామా అని చెప్పేసి అరగంట నుంచి అయితే ఈ డాబా మీద నుంచుని చూస్తున్నాను. ఆవిడ ఇంకా రావట్లా. ఈ ఫోన్ ఏమో బ్రైట్నెస్ ఏమో తగ్గిపోతా ఉంది. ఆవిడ ఎక్కడ మిస్ అయిపోద్దా అని చెప్పి మళ్ళీ నేను నిన్న అలాగే అయింది. నిన్న అలాగే ఆవిడ ఇదే టైంకి సేమ్ ప్లేస్లో అక్కడ పేపర్ చదువుతున్నారనమాట. అప్పటి వరకు ఇలాగే క్యాంప్ పట్టుకుని నుంచున్నా. నుంచుంటే అప్పుడు ఏమైంది అనుకుంటున్నారు, ఇలాగా మాట్లాడుతూ ఉన్నాను నా పక్కన ఫ్రెండ్తో. అంత ఈ లోపల ఆవిడ వెంటనే లేచి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడి నుంచి ఆవిడ ఇక్కడికి ఈ లోపలికి వెళ్ళిపోతారనమాట. ఇక్కడి నుంచి ఈ టైంలో క్యాప్చర్ చేద్దామని అనుకున్నాను. నిన్న ఏమైంది, అప్పటి వరకు కెమెరా ఓపెన్ చేసి పెట్టుకొని అప్పుడే ఇలా పక్కకి ఇలా తిరిగానంత ఆవిడ వెంటనే వెళ్ళిపోయారు.
అబ్బా! అనిపించింది. దగ్గర దగ్గరగా నేనైతే 45 మినిట్స్ వరకు వెయిట్ చేశాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయింది. హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఆవిడ ఇంకా లేవట్లేదు. జూమ్ తీస్తాను చూడండి. అది కనిపిస్తుంది కదా, అదే సుమా గారి హౌస్. ఇదే మీకు కనిపించదు కానీ కింద కనకాల రాజీవ్ గారు అక్కడ కటింగ్ చేయించుకుంటున్నారు. ఎక్కడంటే ఇక్కడ అక్కడ కనిపిస్తుంది. జూమ్ చేస్తాను చూడండి. అదిగో కనిపిస్తుంది, ఎవరో కదులుతున్నట్టు కనిపిస్తుంది కదా, అది అక్కడ కనకాల రాజీవ్ గారు అయితే కూర్చున్నారు, కటింగ్ చేయించుకుంటున్నారు. ఇక్కడేమో సుమగారు అయితే కూర్చున్నారు అనమాట. సో ఈవిడ ఎప్పుడు లెగుస్తారా, వీడియో ఎప్పుడు క్యాప్చర్ చేద్దామా అని చూస్తున్నాను. చాలా సీరియస్గా పేపర్ చదువుతున్నారు. ఖచ్చితంగా ఈ రోజైతే సుమగారిని క్యాప్చర్ చేస్తా. ఈ రోజు నైటే బస్ జర్నీ అంటే మండపేట అయితే వచ్చేస్తున్నాను. ఇంక ఈ రోజు తప్పితే ఇంక మళ్ళీ ఇంకా ఆవిడని క్యాప్చర్ చేయడం కానీ చూడడం కూడా అవ్వదన్నమాట. అందుకని ఇంక ఈ రోజు ఎలాగైనా క్యాప్చర్ చేయాలని ఇక్కడ నుంచుని చూస్తా ఉన్నాను. మీరు ఈ ఫ్లాట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ ఫ్లాట్లతో ఆవిడ సెల్ఫీ వీడియోస్ కూడా కొన్ని, అంటే ఆవిడకి ఛానల్ ఉంది కదా, it's Kanakala Suma something ఏదో ఉంది ఆవిడ ఛానల్ పేరు అఫీషియల్. ఆ ఛానల్లో కూడా ఈ పైనే ఒక సెల్ఫీ వీడియో ఏదో తీశారు. అది ఈ పైనే, ఆ డాబా పైన, ఆ వెనకాల ఫ్లాట్స్ కూడా పడతాయి. కావాలంటే ఆవిడ ఛానల్లో ఓపెన్ చేసి చూస్తే మీకు అర్థమవుద్ది ఆ షార్ట్. ఆ షార్ట్ అయితే ఆ పైన తీసిందే. ఈవిడ ఎప్పుడు లేస్తారా అని చూస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ ఈవిడ హౌస్ ఎలా అంటే ఇప్పుడు మేమున్న ఈ హౌస్ ఉంది కదా, వీడియో ఎక్కడ పక్కకి తిప్పితే ఆవిడ వెళ్ళిపోద్దని భయం వేస్తుంది. ఇప్పుడు నేను నుంచున్నాను కదా, ఈ హౌస్ ఉంది కదా, ఈ హౌస్ బ్యాక్ సైడ్కి వచ్చింది అనమాట ఈ సుమగారి హౌస్ అయితే. అయితే ఈ సరౌండింగ్లో ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఉన్నారంట. కానీ నాకైతే ఈవిడ ఒక్కళ్ళే కనిపించారు. నేను గూగుల్లో చూసాను, అంటే అల్లు అర్జున్ గారి హౌస్, తర్వాత మెగాస్టార్ గారి హౌస్, అవన్నీ కూడా నియర్ 15 కిలోమీటర్స్, నియర్ 10 కిలోమీటర్స్ అని చూపిస్తుంది. కుదిరితే ఈరోజు ఆఫ్టర్నూన్ అవి కూడా వెళ్ళి చూసేసి వచ్చేస్తాము. అంటే ఇంక ఈ రోజు ఒకరోజే కదా, ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరిపోతాం అనమాట. ఇంకా మళ్ళీ కుదరదు కదా, అందుకని చెప్పి జూబ్లీ హిల్స్లో ఉంటారు కదా వీళ్ళందరూ. ఇంకా ఎవరైనా సెర్చ్ చేశానంటే ఆలీ గారి హౌస్, తర్వాత సుడిగాలి సుధీర్ హౌస్, తర్వాత హీరోయిన్స్ ఎవరు ఇక్కడ ఉంటారన్నంత ఐడియా లేదు కానీ ఎక్కువ అల్లు అర్జున్, తర్వాత మెగాస్టార్ చిరంజీవి వీళ్ళ హౌస్లు అయితే జూబ్లీ హిల్స్లో ఉంటాయని చెప్పేసి అప్పుడప్పుడు వీడియోలు అది అంటారు కదా, అందుకని సెర్చ్ చేశాను అనమాట. చాలా మంది హౌసెస్ అయితే నియర్ బై ఇక్కడ నుంచి, అంటే మేమున్న హౌస్ దగ్గర నుంచి అయితే 10 to 15 kilometres లోపలనే ఉన్నాయి. సో అందుకని మేము ఏమనుకున్నాం అంటే మధ్యాహ్నం జూబ్లీ హిల్స్కి వెళ్దాము, ఇంకా తర్వాత మధ్యాహ్నం అయిన తర్వాత ఇంకా బేగం బజార్ ఉంది కదా, అక్కడ 1 గ్రామ్ గోల్డ్ ఒకటి, గాజులు ఒకటి బాగుంటాయి అంటారు కదా! సో అందుకని ఇంకా అదంతా చూసుకొని ఇంక నైట్కి అయితే బస్సు అయితే ఎక్కేస్తాము. ట్రైన్ మీద వెళ్దాము సరదాగా అనుకున్నాం. కానీ ట్రైన్ టికెట్స్ మీకు తెలిసిందే కదా ఎంత రష్గా ఉంటాయో, ఇంకా కుదరలేదన్నమాట. అందుకని బస్ టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాము. ఈరోజు సాయంత్రం 9:30కి అయితే బస్సు. సుమగారి చెయ్యి అయితే కనిపిస్తుంది నాకు. ఆవిడ తెలుసా ఇందాక ఆవిడ అలా వచ్చి కూర్చోవడం నేను క్యాప్చర్ చేయలేదు కానీ చూసాను అనమాట. ఎలా ఉన్నారనుకున్నారు అసలు, మనకి టీవీ షోల్లో అది కనిపిస్తారు కదా, అలా లేరు, చాలా డిఫరెంట్గా ఉన్నారు. అంటే మేకప్ అది లేకపోవడం వల్ల అనుకుంటా. నాకు ఆవిడని చూసి ఆవిడ సుమగారు అని ఐడెంటిఫై చేయడానికి ఒక 2 to 3 minutes పట్టిందనమాట. నేను నా మొహం చూపించి మాట్లాడదామంటే ఆవిడ ఎక్కడ లేచి వెళ్ళిపోతారా అని ఇలాగే పట్టుకుని నుంచున్నాను. అక్కడే కూర్చున్నారు, ఇక్కడ కూర్చున్నారు కరెక్ట్గా, అక్కడ ఉన్నారు. పేపర్ తెగ తిరిగేస్తున్నారు. అరే సుమగారు from Andhra. Hi madam, half an hour నుంచి వెయిట్ చేస్తున్నా మీకోసం ఇక్కడ. అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాను మేడం మీకోసం. హాయ్ మేడం, నిన్న కూడా చూసా కానీ తీయలేకపోయా మిమ్మల్ని. Hi madam.